హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి డిఏ డిఆర్ అయితే పెంచిన విషయం అందరికీ తెలిసిందే అండి. ప్రభుత్వం గత ఉత్తర్వుల్లో కూడా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు జూలై నెలకు సంబంధించిన డిఏ అయితే ఈ విధంగా పెంచడం అయితే జరిగిందండి. అయితే పెంచిన డిఏ జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతాలతో పాటు ఆగస్టులో అయితే అందుకుంటారని జీవోలో స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన టేబుల్ అయితే విడుదలైందండి. ఇప్పుడు ఎవరెవరికి ఎంత జీతాలకి ఎంత డిఏ వస్తుందనే పూర్తి విషయాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగులకి పది శాతం ప్రాన్ ఖాతాలో, తొంభై శాతం క్యాష్ రూపంలో అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికి ఈ డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచడంతో ఇప్పుడు డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరుకుందండి. ఇరవై వేలు బేసిక్ పే కనుక వచ్చినట్లయితే ఒక ఉద్యోగికి ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే డిఏ రావటం జరుగుతుంది. ఇక పది శాతం సిపిఎస్ ఉద్యోగులకి డెబ్బై రెండు రూపాయలు ప్రాన్ ఖాతాలోను, క్యాష్ రూపంలో ఆరు వందల యాభై ఆరు రూపాయలు చేతికైతే రావటం జరుగుతుందండి. ఇక ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు బేసిక్ పే కనుక వచ్చినట్లయితే ఏడు వేల ఐదు వందల అరవై రెండు రూపాయలు అయితే డిఏ అయితే రావటం జరుగుతుంది. మొత్తానికైతే ఈ యొక్క డిఏ అనేది ఆరు వంద ఎనిమిది వందల పదిహేడు రూపాయలు అయితే పెరగటం జరిగింది మునకు మునపటికి ఇప్పటికి అయితే. ఇక ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పదకొండు వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు డిఏ అయితే రావటం జరుగుతుందండి. యాభై ఏడు వేల ఒక వంద బేసిక్ పే కనుక వచ్చినట్లయితే పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయల వరకు రావటం అయితే జరుగుతుంది డిఏ రూపంలో. ఇక ఒక లక్ష డెబ్బై రెండు వేల పది రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల పది రూపాయలు డిఏ అయితే రావటం జరుగుతుంది. ఇక ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి అరవై వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే డిఏ రావటం జరుగుతుంది. ఇక సిపిఎస్ ఉద్యోగులకి పది శాతం ఆరు వందల యాభై రెండు రూపాయలు ప్రాన్ ఖాతాలోను, యాభై ఎనిమిది వేల అరవై మూడు రూపాయలు ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు ఈ విధంగా క్యాష్ రూపంలో అయితే రావటం అయితే జరుగుతుందండి. ఈ విధంగా డిఏకి సంబంధించిన టేబుల్ కూడా విడుదల చేయటం జరిగిందండి. అయితే ఈ డిఏ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్లయితే ఇక ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వస్తుంది అనే అంటే ఈ తేదీలో అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులో పే చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.